హలో అందరికీ welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి స్కూల్ రీఓపెన్స్ అండి. బుక్స్ తీసుకున్నారు అందరూ? నేనైతే తీసుకున్నాను, అట్లా వేస్తున్నాను అన్నమాట. ఈ బుక్స్కి కవర్స్ వేస్తుంటే నాకు చాలా విషయాలు మన చిన్నతనంలో జరిగినాయి, అంటే నైంటీస్ కిడ్స్ విషయంలో జరిగినాయి చాలా గుర్తొచ్చాయండి. ఏంటంటే ఇన్ని బుక్స్ అయితే మనకు లేవండి. మనకి ఒక పెద్దది ఒక రఫ్ బుక్ లాంటిది పెట్టుకుంటే సరిపోయేది. ఒక్కొక్క టైంలో అంటే ఫోర్త్ క్లాస్కి ఆ టైంకి వచ్చాక సబ్జెక్ట్ వారీగా ఒక బుక్ ఉండేది. మెయిన్గా ఫస్ట్ సెకండ్ క్లాసెస్ నాకు తెలిసి స్లేట్ ఒకటి తీసుకెళ్తే సరిపోయేదండి. సెకండ్ క్లాస్ నుంచో థర్డ్ క్లాస్ నుంచో తెలుగు బుక్ అలా ఉండేవి. ఫోర్త్ నుంచి అనుకుంటా, థర్డ్ థర్డ్ నుంచే ఉండే అనుకుంటున్నాను అండి. సోషలు, సైన్సు, మ్యాథ్స్ వచ్చేసి త్రీ బుక్స్ మ్యాక్సిమం దాంట్లోనే టిక్ పెట్టేసేవాళ్ళండి మాస్టర్లు కూడా. అంటే సోషల్ కానీ సైన్స్ కానీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చదవాలంటే టెక్స్ట్ బుక్లోనే మార్క్ చేసేసేవాళ్ళు, ఇక్కడ నుంచి ఇక్కడికి చదవండి, ఫోర్త్ క్వశ్చన్ ఆన్సర్ అని అలా. ఇంకేమైనా వర్క్ ఇస్తే అంటే ఇంటి దగ్గర చదివి రాయమని చెప్తే కనుక ఏదైతే ఈ రఫ్ బుక్ ఉందో ఆ రఫ్ బుక్లో, అంటే ఈ రఫ్ బుక్ కూడా ఏదో కాదండి, లాస్ట్ ఇయర్ అంటే ముందు సంవత్సరంది మిగిలిపోయిన బుక్కుల్లో నుంచి, అంటే నోట్స్ నోట్ బుక్కుల్లో నుంచి ఏవైతే చించేసిన పేపర్లు ఉంటాయో అవన్నీ తీసుకొని మనం కుట్టుకోవడము, లేకపోతే బైండింగ్ ఎక్కువ పేపర్లు ఉన్నాయి కుట్టలేము అనుకుంటే బైండింగ్ చేయించేసేసుకునే వాళ్ళం. అప్పుడు స్పైరల్ బైండింగ్ కూడా కాదండి, అట్ట ముక్కలతో చక్కగా గట్టిగా బైండింగ్ చేసేవాళ్ళం అన్నమాట. సో ఇలా టెక్స్ట్ బుక్లో టిక్ అయితే ఏదైతే పెట్టారో అవి ఇంటికి వెళ్ళి క్వశ్చన్ రాసుకొని ఆన్సర్ కూడా దాని కింద రాసుకొని చదువుకునే వాళ్ళం అన్నమాట. ఏంటోనండి ఇప్పుడు చదువుకుంటున్నాం అనే కంటే కూడా చదువుకుంటున్నాం అనడం బెటర్ ఏమోనండి. ఏంటండి ఈ బుక్స్ అసలు సెకండ్ క్లాస్ బుక్స్కి మా వాడికి ఒక ట్వంటీ ఫోర్ టెక్స్ట్ బుక్ అంటే ట్వంటీ ఫోర్ బుక్స్ ఇచ్చారు, దాంట్లో టెక్స్ట్ బుక్స్ నోట్స్ కలిపి సిడబ్ల్యూ అంట హెచ్డబ్ల్యూ అంట. ఈ కొనడం ఒక ఎత్తు అయితే వాటిని మోసుకెళ్ళడం పిల్లలు, మళ్ళీ అక్కడ క్లాస్లో రాసింది మళ్ళీ యాజ్ టీజ్గా హెచ్డబ్ల్యూలో రాయాలి, చదవాలి. అసలు మన రోజులే బాగున్నాయి అని నాకు అనిపిస్తుందండి. నైంటీస్ కిడ్స్ లైఫే బాగుందేమో అనిపిస్తుందండి. సరదాగా స్కూల్ కూడా నైన్ థర్టీకి అలా, అంటే అప్పట్లో ఎక్కువ మంది ప్రైవేట్ స్కూల్స్ కూడా వెళ్ళేవాళ్ళు కాదు. So government school nine nine థర్టీకి వెళ్ళిపోతే చక్కగా త్రీ థర్టీ ఫోర్ కల్లా వదిలేసేవాళ్ళు. హ్యాపీగా ఇంటి దగ్గర స్పెండ్ చేసేవాళ్ళం, పేరెంట్స్తో ఉండేవాళ్ళం హ్యాపీగా. ఇంటికి వచ్చేసి మధ్యాహ్నం భోజనం ఇంటికి వచ్చేసి భోంచేసి వెళ్ళిపోవడమే. అప్పుడు మిడ్ డే మీల్స్ కూడా పెట్టేవాళ్ళు కాదు. సో ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళిపోవడం, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేసిన తర్వాత చక్కగా ఆడుకొని ఏ ఆరింటికో ఒక అరగంట గంట చదివితే సరిపోయేదండి. ఇప్పుడు స్కూల్స్ సెవెన్ థర్టీకి ఎయిట్కే స్టార్ట్ అయిపోతున్నాయి. వదిలేసరికి త్రీ థర్టీ ఫోర్, మళ్ళీ స్పెషల్ క్లాసెస్ ఆ స్కూల్లోనే ఫోర్ థర్టీ, ఇంటికి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ. పాపం వాళ్ళకు ఉండేది ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవరేనండి. మళ్ళీ అసలు ఎన్ని హోంవర్క్స్ అంటే ప్రతి సబ్జెక్టులలో మళ్ళీ ఒకసారి చదివి రాయడం కూడా కాదు, ఒకసారి చదివి త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ రాయాలి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్.
వాళ్ళకి అసలు ఉన్న టైం మొత్తం ఆడుకోవడానికంటూ ఏమీ లేదండి. నైట్ పడుకునే వరకు, అంటే భోంచేసి పడుకునే వరకు కూడా స్టడీ చదువుకోవడం. అంటే కొంతమంది ఇంట్లో చదివించుకుంటున్నారు, కొంతమంది ట్యూషను. నేనైతే మా పిల్లలు ఇంట్లోనే చదివించుకుంటున్నాను. ఇక నైన్ నైన్ థర్టీ వరకు ఈ హోంవర్క్లు అయిపోయినాయి అంటే కాలేదని పాపం ఒక పక్క వాళ్ళు చదువుతుంటే మనం ఒక పక్క తినిపించే పరిస్థితి. మళ్ళీ పొద్దున్నే లేసారా అంటే సెవెన్ ఎయిట్ కల్లా స్కూల్ అంటే సెవెన్ కల్లా బస్ వచ్చేసేసిద్ది. సో సిక్స్కి లేపినా సిక్స్ థర్టీకి లేపినా లేపి బ్రష్ చేయించి స్నానం చేయించి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసరికి మనకు లంచ్ ప్యాక్ చేసేసరికి అయిపోతుంది. పెద్ద నరకం అన్నమాట పొద్దున్నే. ఏమోనండి, పాత రోజులు ఉంటే ఎంత బా అప్పుడప్పుడు మా పిల్లల్ని చూస్తే నాకు జాలి వేసిద్ది. వాళ్ళు ఆడుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. మన పరిస్థితి వేరండి. అసలు హ్యాపీగా చదువుకునే వాళ్ళం. స్కూల్కి వెళ్ళి వచ్చినా అంత బర్డెన్ ఉండేది కాదు. స్కూల్లో కూడా చాలా సింపుల్ పాఠాలు. ఇప్పుడు అలా కాదు, రుద్ది రుద్ది రుద్ది. పోనీ చదువేమన్నా బాగుంటుందా, వీళ్ళకేమన్నా అర్థమవుతుందా అంటే ఏమీ లేదండి. మన కాలమే బెస్ట్. ఏమన్నా నేర్పించినా ఆ అరాకొర చదువైనా సరే పర్ఫెక్ట్గా వచ్చేది. ఆ పలక మీద నేర్చుకొని చెరిపేసింది అయినా సరే. ఇప్పుడు ఎల్కేజీ నుంచే నోట్బుక్స్ వెళ్ళడం, అసలు పలక మీద దిద్దే ప్రయత్నాలే లేవు. మనకైతే పలక మీద చక్కగా దిద్దిచ్చేవాళ్ళు. అ ఆ ఇ ఈ కనీసం ఒక రెండు రోజులు వచ్చినా సరే దిద్దమనేవాళ్ళు. వచ్చింది మేడం అన్నా కానీ దిద్దు పర్లేదమ్మా అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఎల్కేజీలోనే బుక్స్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. డైరెక్ట్గా నోట్బుక్లోనే రాయడం. అంటే ఆ ఎల్కేజీకి ముందే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి, అప్పుడు మనం ఫైవ్ ఇయర్స్కి జాయిన్ అయ్యేవాళ్ళం స్కూల్కి. ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కల్లా స్కూల్లో వేసేసేయాలి వేసేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎల్కేజీ యూకేజీ ఉంది. సో దానికంటే ముందే అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి ముందే అంటే టూ ఇయర్స్ నుంచే వాళ్ళకి ఏబిసిడీలు వన్ టూ త్రీలు నేర్పించే పరిస్థితి వచ్చిందనమాట. సో త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి స్కూల్కి వెళ్ళిపోతే ఒకటి రెండు రోజులు అది కూడా బోర్డు మీద లేకపోతే ఈ టీజ్ నెక్ లేదంటే ఏదైనా స్క్రీన్ మీద జస్ట్ షేర్ చేసేస్తున్నారు. ఇలా కర్వ్స్ రాయాలి అలా అంటున్నారు. ఇంకా ఏబిసిడీలు డైరెక్ట్గా నోట్బుక్లో ఇచ్చేయడం, నోట్బుక్లో రాపిచ్చేసేయడం అండి. నాకు తెలిసి ఈ పర్ఫెక్షనే రావట్లేదు. ఎంత చక్కగా మనం ఒక ఫస్ట్ క్లాస్ సగం సగం రోజులు మే మేబీ ఒక వన్ వన్ టూ మంత్స్ కూడా పర్ఫెక్ట్గా అనమాట. ఆలు ఆలు వరకు మొత్తం, తర్వాత వన్ టూ త్రీలు అలా. అప్పుడంటే ఏబిసిడీలు ఆ టైంలో కొంతమందికి నేర్పించేవాళ్ళు, కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో, కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో లేదు. అది ఫోర్త్ నుంచో ఫిఫ్త్ నుంచో ఉందనుకుంటున్నా. హిందీ వచ్చేసి అయితే సిక్స్త్ నుంచి కదండి. అసలు అయినా మా అంత పర్ఫెక్షన్ ఉండేదండి. ఇప్పుడు ఎల్కేజీ నుంచి వాళ్ళకి రాపిస్తున్నా పాపం ఎల్ ఎలా రాయాలో తెలీదు, జే ఎలా రాయాలో తెలీదు, స్మాల్ బీకి స్మాల్ డీకి కన్ఫ్యూజను. మన చదువులకైతే అంత కన్ఫ్యూజన్ అయ్యేది కాదు. వీళ్ళు కన్ఫ్యూజన్ అవుతుంటే నాకు డౌట్ వస్తుంది, ఆ టైంలో మనకెందుకు రాలేదు కన్ఫ్యూజన్ అంటే. మేబీ కొంతమందికి వచ్చి ఉండొచ్చు, నాకు రాలేదు.
అదనమాట. ఇప్పటిది అప్పటిది కంపేర్ చేస్తే చాలా అదండి, చాలా డిఫరెన్స్ అమౌంట్ పరంగా కానీ చదువు విషయంలో కానీ. మనం ఏం పెట్టామండి చెప్పండి? పాత బుక్స్ తీసుకొచ్చుకునే వాళ్ళం సీనియర్స్ దగ్గర. ఏదో నోట్బుక్స్ కొనాలంటే కనుక ఒక ఐదు నోట్బుక్స్ కొంటే సరిపోయి, ఐదు ఆరు. ఎందుకంటే subject English, Telugu, Hindi, science, social, maths, ఒక సిక్స్ సబ్జెక్ట్స్కి సిక్స్ నోట్బుక్స్. అది కూడా hundred pages, one fifty pages, two hundred, ఇక అంతవరకే. అదే ఇయర్ మొత్తం యూజ్ అయ్యేదండి ఆ బుక్. మళ్ళీ అది ఇయర్ మొత్తం యూజ్ అవ్వంగా మళ్ళీ ఏదైనా పేజెస్ మిగిలితే అవి చించుకొని చక్కగా సమ్మర్లో నెక్స్ట్ ఇయర్కి పెట్టుకునే వాళ్ళం. గవర్నమెంట్ బుక్స్ ఇచ్చే లోపు ఓల్డ్ స్టూడెంట్స్ దగ్గర అంటే సీనియర్స్ దగ్గర బుక్స్ కలెక్ట్ చేసుకొని చక్కగా అట్టలు వేసుకొని, ఆ అట్టలు కూడా ఏంటి న్యూస్ పేపర్లు లేదంటే పాలిథిన్ కవర్లు. అమ్మో, ఇప్పుడున్నంత హంగామా హడావుడి ఏమి ఎక్కడా లేదండి అసలు. ఆ టైంలో నోట్బుక్కి అలా న్యూస్ పేపర్తో వేసుకోవడం, ఖాళీ టైంలో న్యూస్ పేపర్లో వార్తలు చదువుకోవడం, ఆ లైఫ్లే బాగుండేయండి. ఇప్పుడు బుక్స్ కొనాలి, అట్టలు కొనాలి, వాటి మీద స్టిక్కర్లు కొనాలి. అసలు ఎంత ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎన్ని నోట్స్లు ఉంటాయో తెలియదు. మళ్ళీ term one, term two, term వన్లో వాడిన నోట్బుక్స్ టర్మ్ టూలో వాడరు. సరే, సపోజు ఈ బుక్స్ ఏమన్నా రఫ్ బుక్స్గా వాడతామా అంటే రఫ్ బుక్స్గా వాడతామంటే అది ఉండదండి, వాడకూడదు. మళ్ళీ రఫ్ బుక్స్ కూడా ఫ్రెష్ నోట్స్ పెట్టాలి కొత్తది. ఒకవేళ ఈ లాస్ట్ ఇయర్ బుక్స్ ఏమైనా మిగిలినాయంటే అవి ఇంట్లో ఏదన్నా ప్రాక్టీస్కో లేకపోతే ఇంకేం ప్రాక్టీస్ ఉంటుందండి, ఇంకేం ప్రాక్టీస్ ఉండడానికి ఉండదు. ఎందుకంటే అక్కడ సిడబ్ల్యూ రాసిందే ఇక్కడ హెచ్డబ్ల్యూలో టూ టైమ్స్ త్రీ టైమ్స్ రాయాలి. వీళ్ళకి వచ్చినా రాకపోయినా అలా బరికేసి పెట్టేయడం అనమాట. పర్ఫెక్షన్ లేదు. ఒకటికి రెండు సార్లు ఒక సబ్జెక్టు చెప్పారు, ఒక లెసన్ అంటే అది మ్యాక్సిమం ఆ లెసన్ వాళ్ళు టీచర్స్ చెప్తుంటేనే మనకి బైహార్ట్ అయిపోయేది మొత్తం. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా మ్యాక్సిమం వచ్చేసేవి వాళ్ళు చెప్పిన టైంలోనే. అయినా నేను చదివిన స్కూల్లో అండి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒకే టీచర్ అండి. ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఫిఫ్త్ క్లాస్ వరకు ఒకే టీచరు. ఆ టీచర్ రోజు మొత్తం పాపం ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క వరుసగా, ఇంకా వాళ్ళు రూములు కూడా లేవండి. వరండాలో వచ్చేసేమో ఫోర్త్ ఫిఫ్త్ పెద్ద పిల్లలు, లోపల గదిలో వచ్చేసేమో ఒక పెద్ద హాల్ లాగా ఉండేది, ఒక క్లాస్ రూము, బయట వరండా పెద్దది. లోపల గదిలో వచ్చేసేమో వన్ టూ త్రీ, బయట వచ్చి ఫోర్ ఫైవ్, అంతేనండి. ఇంకా ఒక్కొక్క క్లాస్కి ఫస్ట్ క్లాస్కి వచ్చేసి అందరికీ పలకలు తీసుకొచ్చుకోండి అమ్మా అని చెప్పేసి ఎవరికి ఆలోచన రాలి, ఎంతవరకు వచ్చో రాసుకొని రమ్మనే వాళ్ళు. దాన్ని నెక్స్ట్ది రాసిచ్చి సైలెంట్గా రాసుకోండి అని ఒకటి లీడర్ని. మళ్ళీ సెకండ్ క్లాస్కి వెళ్ళి ఏ లెసన్ చెప్పాలో అంతవరకు, మళ్ళీ థర్డ్ క్లాస్కి వెళ్ళి అంతే, ఫోర్త్ ఫిఫ్త్ కూడా అంతే. ఇప్పుడు క్లాస్కి వచ్చి ఎన్ని సబ్జెక్టులు, ఎంతమంది టీచర్సో, ఎంత ఎన్ని పీరియడ్సో అసలు నాకు తెలిసి పిల్లల మీద బాగా ప్రెజర్ ఉందని అనిపిస్తుందండి. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మారితే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఎందుకంటే వీళ్ళ ఫ్రీడమ్ లేదు, ఒక సబ్జెక్ట్ మీద అవగాహన లేదు. పోనీ అట్లీస్ట్ అక్షరాలన్నా పర్ఫెక్ట్గా వచ్చా అంటే చాలామంది పిల్లలకు కూడా పర్ఫెక్షన్ అనేది లేదండి. మీరేమంటారు? మీ పిల్లల చదువులు ఎలా ఉన్నాయి? మీ ఇప్పుడున్న ఎడ్యుకేషన్ విధానం బాగుందా, బాగోలేదా?
ఒకసారి అయితే నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. నాకైతే ఫ్రీగా వదిలేసి చదివిస్తేనే బాగుండు అనిపిస్తుంది. నైన్ నైన్ థర్టీ కల్లా స్కూల్ పెట్టి త్రీ థర్టీ కల్లా వదిలేసేసి హోంవర్క్స్ కూడా తక్కువగా ఇచ్చి వాళ్ళు ఏదైనా ఆడుకోవడానికి ఉంటుందండి. బయట ఎండలో కాసేపు డి విటమిన్ తక్కువైపోతుంది ఈ మధ్య. ఏమంటారు? Thank you for watching.